Hi friends, welcome back to my channel Vintage Cooking. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఏంటనుకున్నారా? ఈరోజు వచ్చేసరికి మనం పచ్చి జీడిపప్పుతోనైతే కర్రీ అయితే చేయబోతున్నాం. దాంతో కాంబినేషన్ రోటీ. ఇప్పుడైతే పచ్చి జీడిపప్పు ఎలా చేయాలో మీకైతే ప్రాసెస్ చెప్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు పచ్చి జీడిపప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి రెండు కేజీల పైన ఉంటుంది పచ్చి జీడిపప్పు. అలాగే ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను చూడండి. ఒక నాలుగు మీడియం సైజ్ టమాటా, అలాగే నాలుగు ఉల్లిపాయలు, రెండు ఎల్లుల్లిపాయలు, పది పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొబ్బరి కొబ్బరి ముక్క ఒకటి, అలాగే సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు ఇలాచి, గసగసాలు, చెక్క, లవంగ మొగ్గ. ఇవే ఫ్రెండ్స్ మనకి పచ్చి జీడిపప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడైతే వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ముందుగా ఈ లోపల ఈ జీ మనం ఇది కోసి ఇందులో ఉన్న పప్పు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు తీసుకునే ముందు మనం అయితే నేరుగా అయితే తీయకూడదు, చేతులకైతే ఆయిల్ అయితే పూసుకోవాలి. పూసుకుందాం. ఇలా ఆయిల్ తీసుకొని చేతుల నిండా పూసుకోవాలి. ఇలా పూసుకున్నట్లయితే మనకి చెయ్యి అనేది అందులో వచ్చే జిగురికి చెయ్యి పొక్కకుండా ఉంటుంది. ఇలా పూసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక్కొక్క పిక్కని తీసుకొని దీన్ని అయితే ఇలా కోసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా కోసుకోవాలి. ఫ్రెండ్స్, మనం మొత్తం జీడిపప్పు కూడా కోసేసుకున్నాం. చూసారా, ఇప్పుడు ఈ పొర ఉంటుంది, ఇంకో పొర దీనిపైన ఇగో ఇలా ఇవన్నీ కూడా ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, నేను వచ్చేసరికి ఆ జీడిపప్పు పైన ఆ తొర కూడా తీసేసుకున్నాను. ఆ పొర చూడండి మనకు వచ్చేసరికి ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఇదైతే పక్కన అయితే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ముందుగా ఈ ధనియాలు, జీలకర్ర, ఈ కొబ్బరి ముక్కలు అనేది ఫ్రై చేయాలి, వేపుకోవాలి. ఇప్పుడైతే వేపుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి మీద సెట్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసరికి నాలుగు ఆలికలు, మూడు లవంగాలు, అలాగే చెక్క, గసగసాలు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే సన్నగా తరుక్కున్న కొంచెం ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఇవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, రెండు ఎల్లుల్లిపాయలు అలాగే చిన్న అల్లం ముక్క అయితే ఒలుచుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అయితే బాగా ఏగిపించాను. ఇప్పుడైతే మనకు బాగా ఏగాయి. ఇప్పుడైతే దించేసుకొని మిక్సీ అయితే ఆడేసుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి మీద సెట్ పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, ఒక మూడు స్పూన్ల వరకు. ఆయిల్ అయితే హీటెక్కింది. పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు.
ఫ్రెండ్స్, రెండు నిమిషాల పాటు అయితే వేయించాను. ఇప్పుడు చూసారా, మనకి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే రెండు రెబ్బల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న టమాటా టమాటా కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గిస్తే మనకి బాగా మగ్గుతుంది. ఫ్రెండ్స్, టమాటా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అయితే బాగా మగ్గించాను. చూసారా, మనకి టమాటా అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాం. కొంచెం పసుపు, చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్నర కారం, అలాగే ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడైతే మనం ఇందాక ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాం. వేసుకొని ఒక మూడు నుంచి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించాను. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. వేసుకొని ఒక మూడు నుంచి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఫ్రెండ్స్ చూసారా, కొత్త కొత్త ఉడుకుతుంది. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని జీడిపప్పు అయితే వేసేసుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో కొత్త కొత్త అని. ఈ జీడిపప్పు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక ఐదు నుంచి ఒక ఏడు నిమిషాల పాటు బాగా మగ్గనిస్తే మనకి ఆ పచ్చిదనం అనేది పప్పులో పోతుంది. ఫ్రెండ్స్, ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఈ జీడిపప్పు వేసి బాగా మగ్గించాను. ఇప్పుడైతే మనకు బాగా మగ్గిపోయింది. ఫైనల్గా మనకి దగ్గర ఇప్పుడు ప్రస్తుతం కొత్తిమీర అందుబాటులో లేదు కాబట్టి కొంచెం కరివేపాకు వేసుకొని దించేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.